జై కార్మిక, జై జై కార్మిక. కార్మిక సహోదరులందరికీ మేడే శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ మేడే జరపడానికి కారణం ఏంటంటే, అమెరికా దేశంలో షికాగో నగరంలో మన కార్మికులు పని గంటలు తగ్గించాలని సమ్మె చేసినందుకే వేలాది మందిని చంపిన రోజులున్నాయి. దానికి ఈ మేడే ప్రపంచవ్యాప్తంగా దేశం మొత్తానికి దానికి ఈ మేడే జరుపుతారు. అందరూ కార్మికులంతా ఐక్యత ఉండాలని ఈ మేడే నాడు ఖచ్చితంగా బంద్ చేస్తారు. జై కార్మిక, జై జై కార్మిక. అదే ఈ మేడే సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఎక్కడ కార్మికులైనా, ఆంధ్ర వాళ్ళైనా, మహారాష్ట్ర వాళ్ళైనా, తెలంగాణ వాళ్ళైనా, ఈ మన 33 జిల్లాల వాళ్ళు ఎవరైనా సరే Aadhaar card, ration card, bank passbook ఉంటే ఎక్కడ ఏ జిల్లా వారి అయినా మనము ఇన్సూరెన్స్ కార్డు లేబర్ బోర్డు నుంచి ఇప్పిస్తున్నాము. ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్మికుడు ఈ కార్డు లేబర్ బోర్డు నుంచి తీసుకోవాలి. కార్మికునికి కార్డు ఉంటేనే మనకు లేబర్ బోర్డు ఉండే ఆలోచన ఉన్నది. కార్మికుల కార్డు లేకపోతే లేబర్ బోర్డు ఎత్తేసే ఆలోచన ఉంటుంది. ఎందుకంటే అందరము కార్మికుల కార్డు ఉంటే మన మీద వాళ్ళ కొందరు వేలాది మందికి జీతాలు ఉన్నాయి. మన లేబర్ బోర్డుల మస్తు పైసలు ఉన్నాయి. ఆ డబ్బులన్నీ కావాలంటే ప్రతి ఒక్కడికి కార్మికుడికి చెందాలి. వట్టిగా ఆ రాజకీయ నాయకులు అందులోకి దొబ్బుకపోతురు. అందుకని కార్మికుడు కార్డు తీసుకుంటేనే ఖచ్చితంగా మనకే వర్తిస్తుంది. లేబర్ బోర్డు నుంచి వచ్చే పైసలు మనకే వస్తాయి. అందుకని నేనేమంటున్నంటే ప్రతి ఒక్క కార్మికుడు లేబర్ కార్డు తీసుకోవాలి. అది కూడా ఎక్కడ వారైనా సరే మనము ఇక్కడ మార్కండే గుడి దగ్గర మన ఆఫీస్ ఉంటుంది. ఖచ్చితంగా నాకు సంప్రదించండి, నేను కార్డు చేపిస్తా. జై కార్మిక, జై జై కార్మిక. అదేవిధంగా నా పేరు నీల రాంచందర్. నా ఫోన్ నంబర్ 9346796398. ఖచ్చితంగా మనము లేబర్కు అడ్డ మీద నా విజిటింగ్ కార్డులు పంచిన ఇవాళ ప్రతి ఒక్కరూ కార్డు తీసుకోవాలి. కార్డు తీసుకుంటేనే మనం మేస్త్రి పని చేసిన దానికి మనకేమన్నా అర్హులమవుతాము. ఖచ్చితంగా లేబర్ బోర్డుల మస్తు డబ్బులు ఉన్నాయి. ఆ డబ్బులన్నీ వేరే వేరే దిక్కు వాళ్ళు తరలిస్తుండ్రు. మనము కార్డు తీసుకుంటే మనం ఇంత కార్మికులు ఉన్నామని చెప్పేస్తే వాళ్ళకు కూడా ఆలోచన ఉంటారు, ఇంతమంది కార్మికులు లేబర్ బోర్డులు ఉన్నారనే ఆలోచన ఉంటుంది. అందుకే నేను చెప్తున్నా, జై కార్మిక.